ఒక సీనియర్ రాజకీయ నాయకుడిగా, రాజమండ్రి సిటిజన్గా మేము ఇప్పుడు నిర్వహిస్తున్న నగరపోరు కార్యక్రమానికి సంబంధించి మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతున్నాం. దానికి నగర పౌరుడిగా ఎలా ఉంటే బాగుంటుంది అనేది మీరు తెలియజేయండి. ఆ ప్రశ్న ఏంటంటే, గతంలో 3 సార్లు తెలుగుదేశం ప్రభుత్వం ఈ రాజమండ్రి పీఠాన్ని గెలుచుకుంది. అప్పుడు జరిగిన అభివృద్ధి ఏంటి? అప్పటి నుంచి ఇప్పటి వరకు అసలు దీర్ఘకాలికంగా ఉన్న రాజమండ్రికి ఉన్న సమస్య లేదా మైనస్ ఏమిటి?
అంటే అభివృద్ధి అనేటువంటిది కాలానుగుణంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం అండి. అంటే పలానా వాళ్ళ పిరుల్లోనే అభివృద్ధి జరిగిందని అనడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్రొద్దునుంచి సాయంత్రం వరకు మనం ఏదోటి శరీరానికి మనం మామూలుగా ఆహారం అందించినట్టే అభివృద్ధి అనేటువంటిది ప్రాంతానికి సంబంధించి ఆ వేళకు ఉన్నటువంటి ప్రాధాన్యతల మేరకు అవి చేసుకుంటూ పోయేటువంటి పరిస్థితి, పరిపాలనాపరమైనటువంటి కార్యక్రమాలు అవి. సరే, ప్రధానమైన సమస్య అని చెప్పేసి మీరు సూటిగా అడిగారు కాబట్టి చెప్తా ఉన్నాను. రాజమండ్రికి ప్రధానమైన సమస్య ఏంటంటే మంచినీటి సమస్య. ఈ పక్కనే నది ఉన్నప్పటికీ మనకు మంచినీటి సమస్య అంటే ప్రక్కనే ఉన్నటువంటి మనం ఎలా కళ్ళెట్టి చూడగానే మంచినీళ్ళు కనపడతాయి, తాగి నీళ్ళు మాత్రం మంచినీళ్ళు కాదు. మనం చూడగానే అవి మంచినీరు అని కనపడుతున్నాయి కానీ మనం త్రాగే నీరు మాత్రం మంచినీరు కాదు. ఎందుకు చెప్తున్నానంటే పేపర్ మిల్లుకు సంబంధించిన వ్యర్థాలు, తర్వాత మన రాజమండ్రిలో ఉన్నటువంటి నల్లా ఛానల్లోంచి కలిసేటువంటి నీళ్లు, అంటే మనం వాడేటువంటి మురికి నీళ్ళన్నీ మనం దైనందిన జీవితంలో మనం పారబోసేటువంటి నేలపాలు చేసి పారబోసి మనం శుద్ధి చేసుకొని పారబోసేటువంటి నీళ్ళన్నీ నల్లా ఛానల్ ద్వారా మన గోదావరిలో కలుస్తాయి. అదేవిధంగా ఈ మన నగరానికి సంబంధించినటువంటి ప్రెస్టేజియస్ ప్రాజెక్ట్ ఏదైనా ఉన్నదంటే పేపర్ మిల్ అని మనం చెప్పుకుంటూ ఉంటాం. ఈ పేపర్ మిల్లుకు సంబంధించినటువంటి వ్యర్థాలన్నీ కూడా ఇక్కడే కలుస్తూ ఉంటాయి. అంటే మనం ఇంటేక్ అంటే ఇక్కడే కలవడం అంటే జస్ట్ వెంకటనగరం ఆ ప్రాంతంలో కలిసే పరిస్థితి ఉంది. సరే, మనం తీసుకుంటున్నటువంటి ఇంటేక్ పాయింట్ ఎక్కడ ఉంది? మన ఇక్కడ మామూలుగా మున్సిపల్ హై స్కూల్ ఏదైతే ఉందో ఇక్కడ water works municipal high school దగ్గర మన ఇంటేక్ పాయింట్ అంటే పైనుంచి వస్తున్నటువంటి వ్యర్థాలని మనం తప్పకుండా హ్యాపీగా అవి తీసుకొని మనం ఇళ్ళకి సప్లై చేస్తూ ఉన్నాం. సరే, నేను అనేటువంటి మాట ఏంటంటే గతం నుంచి కూడా ఇది ఉన్నది. ప్రధానమైన సమస్య రాజమండ్రికి సంబంధించిన ప్రధానమైన సమస్య అంటే మంచినీటి సమస్యే. ఇంటేక్ పాయింట్ని దాని ఎగువన పెట్టుకోవాలి మనం. అంటే ఎక్కడ ఎగువన పెట్టుకోవాలంటే, లేదు ఈ వ్యర్థాలన్నీ అంటే ఇప్పుడు ఇక్కడైతే ఏవైతే ఈ నల్ల ఛానల్ ద్వారా కానీ లేకపోతే పేపర్ మిల్ వ్యర్థాలు కానీ ఒక ఛానల్గా పెట్టి బయటికి వేసి ఇంటేక్ పాయింట్ ఇటువైపు ఉండాలి. ఏదైనప్పటికీ ఇంటేక్ పాయింట్ ఎగువనే ఉండాలి, దిగువన ఉండకూడదు అనేటువంటిదే రాజమండ్రికి సంబంధించిన ప్రధాన సమస్య. మీకు రాజమండ్రికి సంబంధించిన ప్రధాన సమస్యలు ఎందుకంటున్నానంటే చూడండి, ఇప్పుడు మన పొట్టకు సంబంధించినటువంటి వ్యాధులు ఏవైతే వస్తాయో రాజమండ్రిలో గతంలో 2-3 ఉండి గ్యాస్ట్రోఎంట్రాలజీకి సంబంధించినటువంటి హాస్పిటల్స్. ఈవేళ రాజమండ్రిలో ఎన్ని హాస్పిటల్స్ ఉన్నాయో చూడండి మనం. దీనికి అటాచ్డ్గా మరలా గొంతు సమస్య వస్తుంది, లివర్ సమస్య వస్తుంది, కిడ్నీ సమస్య వస్తుంది. ఈ ఆర్గాన్స్ అన్నీ ఈవేళ ఆర్గాన్స్ అన్నీ పాడైపోవడానికి ప్రధాన కారణం మంచినీళ్ళు మనం సరైనటువంటి తాగకపోవడమే. కేవలం చూడండి, చాలామంది డబ్బులు ఉన్న వాళ్ళు ఈవేళ ఆల్కలైన్ వాటర్ అని చెప్పేసి తాగుతూ ఉన్నారు, లేకపోతే కిన్లే అని బిస్లరీ అని చెప్పేసి. సామాన్య ప్రజానీకం పాపం ఈవేళకి మామూలుగా వస్తున్నట్టు కొళాయి నీళ్ళే తాగుతూ ఉన్నారండి. ఈవేళ వాళ్ళకు వచ్చేటువంటి సంపాదన ఎంత, వాళ్ళు ఈ వైద్యానికి ఖర్చు పెట్టుకోవాల్సిన పరిస్థితులు ఇవన్నీ వస్తాయి చెప్తే దైనందిన జీవితంలో వాళ్ళు సగటు సంపాదన ఎంత, ఈ సంపాదన తీసుకెళ్ళి మరలా మా హాస్పిటల్ పాలు చేయడం, ఇవన్నీ తగ్గాలంటే as a citizen of Rajahmundry అన్నారు చూడండి, మీరు మామూలుగా ఒక senior politician as a citizen of Rajahmundry మీ స్పందన ఏంటంటే 100కి 100% ఇంటేక్ పాయింట్ మారాలి, ఆ వ్యర్థాలు ఇంటేక్ పాయింట్ కన్నా దిగువన ఉండాలి. ఈవేళ అదే ప్రధానమైన సమస్య. ఇక మామూలుగా ఈ మురుగునీరుకు సంబంధించి శానిటైజేషన్ సంబంధించి దైనందిన జీవితంలో పాపులేషన్లో వచ్చేటువంటి పరిస్థితులు బట్టి పాపులేషన్ పెరుగుతూ ఉంటే మురుగు పెరుగుతూ ఉంటుంది, పాపులేషన్ పెరుగుతూ ఉంటే చెత్త పెరుగుతూ ఉంటుంది. ఇదంతా మామూలు మున్సిపల్ కార్పొరేషన్ రెగ్యులర్గా చేసేటువంటి యాక్టివిటీ. 80% 90% మంచినీటి సమస్య కనుక మనకు తీరితే, ఇంటేక్ పాయింట్ శుద్ధైనటువంటి జలాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడి నుంచి కనుక రాజమండ్రికి వాటర్ మనం సప్లై చేయగలిగితే బ్రహ్మాండమైనటువంటి ఆరోగ్యవంతమైనటువంటి జనరేషన్ ఇక్కడ మనం ప్రమోట్ చేసిన వాళ్ళతో, ఆ దిశగా ప్రమోట్ చేసినప్పుడు ఆరోగ్యవంతమైన ఆలోచనలు కూడా కలుగుతాయి సమాజానికి. ఈవేళ ఇంతింత నేరాలు ఇన్నిన్ని ఘోరాలు జరుగుతున్నాయంటే తప్పకుండా మనిషిలో వచ్చేటువంటి మార్పు ఏదైనా ఉన్నదంటే కేవలం మంచినీటి వల్లే వస్తుంది. అందుకే మీరు గమనించారు లేదో, రివర్ కల్చర్ ఉన్న చోట చాలా తక్కువగా నేరాలు జరుగుతూ ఉంటాయి, స్టాగ్నేటెడ్గా ఉన్న వాటర్ ఉన్న చోట ఎక్కువ జరుగుతూ ఉంటే, అంటే నదీ ప్రభావం తప్పకుండా మనుషుల మీద ఉంటుందని చెప్పడం కోసం ఈ మాట చెప్తా ఉన్నాను.
SS Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers Rajahmundry. Visit at www.ssdevelopers.net.